హైదరాబాద్ సమీపంలో హయత్ నగర్కి దగ్గరలో ఉన్నటువంటి శాంతి భద్రతలను రక్షించే అధికారులు అని చెప్పుకునే వాళ్ళు సీనియర్ సిటిజన్స్ని ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేటటువంటి విషయం మీద చెప్పదలుచుకున్నాను. ఆ సీనియర్ సిటిజన్స్ నాకు చెప్పి ఎంతో వాపోయినారు. నేను జిహెచ్ఎంసి ఆసరా కమిటీ కార్యదర్శిగా నా బాధ్యతగా వాళ్లకు సహకరించాలని అనుకున్నాను. అనుకొని ఆ శాంతి భద్రతల అధికారుల దగ్గరికి వెళితే వాళ్ళు ఏమడుగుతారు అంటే, నీకు ఆ ప్లాట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ప్లాట్ పుట్టుపూర్వోత్తరాలేంటి, మీ సొసైటీ ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఆ సొసైటీలో రిజిస్టర్ అయితే ఆ రిజల్యూషన్స్ మొదటి నుంచి ఈ తారీఖు వరకల్లా ఉన్నాయా, అవన్నీ ఇవ్వండి. అవన్నీ ఇవ్వకపోతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఆధార్ కార్డు సహితంగా మీకు ఓపెన్ చేశారా, 1987లో ఆధార్ కార్డులు ఉంటాయా, ఎట్లా ఓపెన్ చేశారు, మీకు ఎట్లా ఏ విధంగా మీరు ఆ అకౌంట్ను ఓపెన్ చేస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఈ ప్రశ్నలు ఎందుకు వేస్తున్నారు అనేటటువంటి అనుమానం నాకు వచ్చింది. ఈ ప్రశ్నలన్నీ ఒక పాత్రికేయుడి దగ్గర ఆయన ముందు కూడా మాట్లాడారు. ఆ విధంగా మాట్లాడటం వల్ల నాకు ఈ యొక్క శాంతి భద్రతను రక్షించేటటువంటి అధికారులు సీనియర్ సిటిజన్స్ని ఏ విధంగా బాధ పెడుతున్నారు అని ఆలోచించాను. ఆ శాంతి భద్రతల్ని పరిరక్షించే అధికారులు ఆ యొక్క ప్లాటు ఏదైతే సొసైటీ వాళ్ళు అమ్మారో ఆ ప్లాటుకు మీద దౌర్జన్యంగా అసాంఘిక శక్తులు ఆక్రమించాలని చూస్తుంటే వాళ్లకు సహకరించాలని, వాళ్లకు ఏ అధికారము లేకుండా కనీసం దీని మీద ఫిర్యాదు చేసే అధికారం కూడా లేని వాళ్లకు అవకాశాలు ఇచ్చి వాళ్ళు చెప్పిన మాటలన్నీ విని వాళ్ళతో ఏ విధంగా అండర్స్టాండింగ్ వచ్చారో మేమైతే ప్రత్యేకంగా చూడలేదు. వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు వ్యక్తం చేసేటటువంటి మేనరిజం, అభిప్రాయాలు చూస్తే ఏదో ఒక అండర్స్టాండింగ్కి అక్కడ ఉన్నటువంటి అన్సోషల్ ఎలిమెంట్స్ ఈ సొసైటీ అమ్మినటువంటి ప్లాట్ మీద గోడ కట్టినప్పటికి కూడా, ఏ అనుమతి లేకుండా గోడ కట్టినప్పటికి కూడా వాళ్ళ మీద సుమారు 20 రోజుల నుంచి కూడా యాక్షన్ తీసుకోకుండా ఈ సీనియర్ సిటిజన్స్ని ఈ సొసైటీ అసోసియేషన్ ఈ సొసైటీ ప్లాట్ని ఏ విధంగా అమ్మారు, మీకు ఎప్పటి నుంచి ఉన్నాయి అనేటటువంటి ప్రశ్నలు వేస్తూ వచ్చారు. ఆ ప్రశ్నలు ఎందుకు వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు శాంతి భద్రతలను రక్షించటానికే, శాంతి భద్రతలను ఎక్కువ చేయటానికే, లేక అక్కడ ఉన్నటువంటి ట్రెస్పాసర్స్కి సహాయం చేయటానికే అనిపించింది. వాళ్ళు వేసే ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయంటే, గోడ మీద, మీ ఇంట్లో గోడ మీద బల్లి ఉందా? ఉన్నది. ఉంటే బల్లికి ఏదైతే తోక ఎటుపక్క ఉంది, బల్లి తెల్లగుందా, బల్లి ఆడదా మొగదా అనేటటువంటిది ఒక సినిమాలో ఒక డైలాగ్స్ చూసాం. ఆ విధంగా ఈ యొక్క శాంతి భద్రతలను రక్షించేటటువంటి ఇద్దరు అధికారులు ఈ విధంగా ప్రశ్నలు వేయటం మొదలుపెట్టారు. నీకు సొసైటీ ఉందా? ఉంటే రిజిస్ట్రేషన్ ఉందా? మీటింగులు పెడుతున్నారా? రిజల్యూషన్స్ పాస్ అయినాయా? ఇవన్నీ అడగవలసిన అవసరం పోలీస్ అధికారికి కానీ లేక సామాన్యుడికి కానీ ఎవరికి ఇంకేదన్నా ఇన్వెస్టిగేటింగ్ అధికారులకు కానీ ఉండదు. మరి ఎవరో వాళ్ళు నాకు తెలియదు, పోలీసులో కాదో నాకు తెలియదు, కానీ ఈ విధమైనటువంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఆ ప్రశ్నలు వేయటం వలన వాళ్ళు కాలయాపన చేసి మా దగ్గర కొనుక్కున్న వాళ్లకు ఇబ్బంది పెడుతున్నారు అని సీనియర్ సిటిజన్స్ సొసైటీ వాళ్ళు నాకు వచ్చి చెప్పారు. సీనియర్ సిటిజన్స్ సొసైటీ వాళ్ళు వాళ్ళకు పూర్తి హక్కులతోటి అందరినీ నమ్మించి, రిజిస్ట్రార్ని నమ్మించి, బ్యాంకు వాళ్ళని నమ్మించి, లాయర్స్ని నమ్మించి, అందరి ద్వారా ఒప్పించి వాళ్ళు అమ్ముకున్న తర్వాత రిజిస్ట్రార్ ఎందుకు చేస్తాడు? రిజిస్ట్రార్ చార్మినార్ కూడా రిజిస్టర్ చేస్తాడు కదా. బ్యాంక్ మేనేజరు ఎవరికి పడితే వాడికి అకౌంట్ ఓపెన్ చేసి డబ్బులన్నీ ఇస్తుంటాడు కదా అనేటటువంటి ప్రశ్నలు వేస్తున్నారు. కాదండి, ఇవన్నీ ఉంటాయంటే ఇంకో ప్రశ్న వేస్తాడు. ఇవన్నీ కాకపోతే మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకోరండి. ఒక శాంతి భద్రతలను చూసేటటువంటి అధికారులు ఇటువంటి ప్రశ్నలు వేయవచ్చునా? ఇది ఒక సివిల్ కేసు కూడా కాదు. ఒకడికి అధికారం ఉన్నవాడికి ఇబ్బంది పెట్టేటటువంటి కేసు, అధికారం లేని వాడి మీద ఎంక్వైరీ చేసి కేసు పెట్టవలసిన కేసు. ఆ విధంగా పెట్టకుండా మేమేదో చీటింగ్ కేసులాగా పెడతాం, మాకు పూర్తి హక్కులు ఉన్నాయి అనేటటువంటిది ఆ శాంతి భద్రతల అధికారులు చెప్తున్నారు.
ఈ సొసైటీ సీనియర్ సిటిజన్స్ వాళ్ళంతా పై అధికారిని ఏమన్నా కలుద్దాము అనుకుంటే వాళ్లకు అక్కడికి పోవటానికి ఇక్కడికి పోవటానికి శక్తి యుక్తి ఇవన్నీ ఉండవు. ఒకవేళ పోవాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆ అపాయింట్మెంట్లో కలవాలి, కలిసి ఏ కమిషనర్ను కలవాలి, ఆ కలవటానికి ఒక 20-30 కిలోమీటర్లు. ఈ విధంగా సీనియర్ సిటిజన్స్ ఇబ్బంది పడుతుంటే శాంతి భద్రతలు ఏం కావాలి అనేటటువంటి బాధ నాకు జరుగుతుంది. ఇది నేను ఆసరా కమిటీ సెక్రటరీగానే కాదు, ఒక పాత్రికేయుడిగా కూడా జనాలు పాత్రికేయులు ఆలోచించవలసింది. ఈ జనాలు పాత్రికేయుల మాట కానీ మాలాంటి వాళ్ళ సలహాలు కానీ విని వాళ్లకు ఏ విధంగా ఆలోచింపజేయగలిగే శక్తి ఉంటుందా అని అనుకుంటున్నాం. ఇప్పుడు డీజీపీ గారు కానీ లేకపోతే చీఫ్ మినిస్టర్ గారు కానీ ఇంకెవరినన్నా కలిసే ముందు మే పరిస్థితి రావాలి కదా, ఆ పరిస్థితిని దాటకుండా ఈ వీడియో ద్వారా వాళ్ళకు తెలియజేస్తున్నాను. వాళ్ళే చొరవ తీసుకొని ఇది ఎంత సమంజసము, ఎంత కరెక్టు, ఇటువంటి ప్రశ్నలు వేసే అధికారం ఉందా, వాళ్ళది కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అని పెట్టుకొని చేస్తే ఏదన్నా తప్పులుంటే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆలోచిస్తారు. ఈ శాంతి భద్రతలు చూడాలనుకున్న వాళ్ళు శాంతి భద్రతలకు విఘ్నం చేసేటట్టుగా ఇటువంటి ప్రశ్నలు వేసి ఇబ్బందులు పెడుతున్నారు. అటువంటి వాళ్ళ మీద ఈ పై అధికారులు, అది కోఆపరేటివ్ డిపార్ట్మెంటో లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటో రెవెన్యూ డిపార్ట్మెంటో వీళ్ళంతా కలుగజేసుకొని ఎవరికి సంబంధించిందో వాళ్ళు కలుగజేసుకొని వాళ్ళు ఈ సొసైటీ సీనియర్ సిటిజన్స్కి న్యాయం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వీళ్ళు అమ్మినటువంటి స్థలాన్ని కొనుక్కున్నవాడు అనుభవించేటట్టుగా తయారు చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు Kandibanda Narasimha Rao. మీరు తప్పక పై అధికారులు నిర్ణయాలు తీసుకుంటారనేటువంటి నమ్మకం నాకుంది. ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది. అందువలన నేను ఈ వీడియో ద్వారా పై అధికారులందరికీ తెలియజేస్తున్నాను. వాళ్ళు కలుగజేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Kandibanda Narasimha Rao మళ్ళొక్కసారి చెప్తున్నాను.